వరిలో నూతన జాతులు ఉన్నాయి, గోధుమలో నూతన జాతులు ఉన్నాయి, కూరగాయల్లో నూతన జాతులు ఉన్నాయి, పూల మొక్కల్లో నూతన జాతులు వచ్చాయి, జంతువుల్లో నూతన జాతులు వచ్చాయి. గుర్రం గాడిదల మధ్య సంయోగం జరిపి వంద్యమైన కంచెర గాడిదను పుట్టించారు. క్లోనింగ్ చేసి తండ్రి లేకుండానే తల్లి నుండి పిల్లలను పుట్టించారు. స్త్రీ పురుష బీజకణాలను టెస్ట్ ట్యూబ్లో సంయోగం చెందించి కొంతవరకు పెరిగిన పిండాన్ని స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టి శిశువు జన్మింపచేశారు. జన్యువులను అధ్యయనం చేసి ప్రయోగశాలలో కృత్రిమ డిజైనర్ జన్యువులను రూపొందించి జీవకణంలో ప్రవేశపెట్టి దానితో జీవక్రియలు చేయించి దానిని జీవ పదార్థంలో భాగం చేశారు. జన్యువులను కత్తిరించి టైలరింగ్ చేసి రీమోడల్ చేసే జన్యు ఇంజనీరింగ్ టెక్నాలజీ ద్వారా కోరుకున్న లక్షణాలు కల జీవులను రూపొందిస్తున్నారు. పిండం తొలి దశలో వివిధ భాగాలకు కారణమైన స్టెమ్ మూల కణాలను బయటికి తీసి ఆయా భాగాలను పెంచి వాటిని జీవుల్లో భాగం చేసే స్టెమ్ టెక్నాలజీ ఉరుకుల పరుగులతో ముందుకు సాగుతోంది. గర్భంలోని శిశువుల జన్యువులను ఫోటో తీసి రాగల రోగాలను గుర్తించి హెచ్చరించి రోగ నివారణ చర్యలను తెలియచెప్పే జన్యు మెడికల్ టెక్నాలజీ తన ఫలితాలను ఇస్తోంది. అందవిహీనమైన ముఖాలను ప్లాస్టిక్ సర్జరీ చేస్తున్నారు. గుండె, కాలేయ, మూత్రపిండ, రక్తనేత్రాల అవయవ దానం చేయించి గ్రహీతలకు అమర్చి వారిలో వెలుగులు నింపుతున్నారు. మెదడును ఒకరి నుండి ఒకరికి అమర్చే పరిశోధన మొదలైంది. డిజైనర్ బేబీల రూపకల్పన వైపు అడుగులు వేగంగా పడుతున్నాయి. కృత్రిమ జీవిని రూపొందించే సమయం ఆసన్నమైంది. మనిషికి 800 సంవత్సరాల పాటు బతికించే లైఫ్ టెక్నాలజీ వైపు పరిశోధన మొదలయ్యాయి. ఒకటా రెండా వేలాది ఆవిష్కరణలతో జీవ టెక్నాలజీ ముందుకు సాగుతోంది. ఇదంతా మంత్రాల వల్లనో, తంత్రాల వల్లనో, తాయెత్తుల వల్లనో, కుతంత్రాల వల్లనో, మహిమల వల్లనో, మతాల వల్లనో, కులాల వల్లనో, దైవాల వల్లనో, దెయ్యాల వల్లనో సాధ్యం కాలేదు. పరిశీలన, ప్రశ్న, పరికల్పన, ప్రయోగం, విశ్లేషణ, సత్యావిష్కరణ, టెక్నాలజీ రూపకల్పన, దాని వాడకం వల్ల సాధ్యమైంది. శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణుల కృషి, త్యాగాల వల్ల సాధ్యమైంది. మెదడుకు ఉన్న సహేతుక యోచన, విశ్లేషణ శక్తి, నిర్ణయాత్మక శక్తి, సంకల్ప శక్తి, ఆచరణ శక్తి వల్ల సాధ్యమైంది. దీన్ని ఏ జ్యోతిష్కులు చెప్పలేదు. ఏ వాస్తువు వల్ల ఇది సాధ్యమైంది కాదు. ఇది మానవ విజయం ఫలితాలు. ఇవి మానవ విజయం ఫలితాలు.